Hi friends, welcome to my channel. మేషరాశి ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యాన్ని కాపాడుకుని కాస్త సమయం రెస్ట్ తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులు చేయవద్దు. మీరు గతంలో చేసిన తప్పులు మీరు గుర్తు చేసుకుని బాధపడుతుంటారు. ఓకే. వృషభ రాశి సాయంత్రం వేళ కాస్త ఆందోళనకు గురి అవుతారు. తోబుట్టువులు మీకు హెల్ప్ చేస్తారు. వారి వల్ల ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. నేడు మీ దగ్గర వారు అన్ని విషయాలు పంచుకునే అవకాశం ఉంటుంది. ఒత్తిడికి గురి అవుతారు. మీ లైఫ్లో అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు అనుభవిస్తారు. మిథున రాశి వ్యాయామాలు చేయడం మంచిది. దీంతో బరువు నేడు వైవాహిక జీవితంలో చాలా స్పెషల్ డబ్బు కలిసి వస్తుంది. కర్కాటక రాశి ఇతరులతో మాట్లాడేటప్పుడు మీరు ఓర్పును కోల్పోవద్దు. ముఖ్యంగా ఏదైనా క్లిష్టమైన సమయంలో కఠినంగా మాట్లాడొద్దు. మీ భాగస్వామి మిమ్మ హ్యాపీగా ఉంచుతారు. హెల్త్ పరంగా బాగుంటుంది. సింహరాశి నిద్రపోతున్నప్పుడు పలు సమస్యలు గుర్తొచ్చి ఒత్తిడికి గురి అవుతారు. నేడు డబ్బు పరంగా దూసుకుని పోతుంటారు. ఓకే. ఇంట్లో ఎవరికి చెప్పకుండా చిన్న పార్టీలు అటెండ్ అవుతుంటారు. కన్యా రాశి మీ మాటలు మీ ఫ్రెండ్స్ గాయపరుస్తుంటాయి. కాక కాస్త వెనక ముందు ఆలోచించి మాట్లాడండి. రాత్రి డిన్నర్ సమయంలో కష్టపడి పనిచేస్తారు. తులారాశి పరపతి ఉన్న వ్యక్తుల నుంచి మంచి సలహాలు తీసుకుంటారు. దగ్గర రిలేషన్ కాకుండా కారణంగా మీ వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. వృశ్చిక రాశి ఆ కొత్తగా ఆలోచిస్తారు. ఆరోగ్య పట్ల కేర్ తీసుకోవడం తప్పనిసరి. మంచి రాబడి వస్తుంది. కానీ ఏ విధంగా కూడా మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలుపుకోలేరు. అలాగే మీ పనిలో ఓర్పు కనిపిస్తుంది. కానీ మీ బాగు ధనుసు రాశి ఏ విషయం పట్ల కూడా శ్రద్ధ పెట్టరు. ఒంటరిగా ఫీల్ అవుతారు. పెళ్ళైన వారు అలాగే సంతానం స్టడీ కోసం మనీ వెచ్చించాల్సి వస్తుంది. మీ భాగస్వామితో గొడవపడే అవకాశాలు ఉన్నాయి. తదుపరి రాశి మకర రాశి. ఆర్థిక పరంగా నష్టాలు చవిచూస్తారు. నేడు ఎక్కువ పాటలు వింటారు. ఇవాళ ఎవరికి చెల్లి గవ్వ కూడా ఇవ్వకండి. అప్పు చేస్తే తిరిగి చేతికి రాదు. మీ భాగస్వామితో రాత్రిపూట గొడవ అవుతుంది. కుంభరాశి మీ జీవిత భాగస్వామి మీ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. రోజంతా తీరిక లేనంత బిజీగా గడుపుతారు. వారి ఆర్థిక పరిస్థితులు పుంజుకుంటాయి. మంచి ఆలోచనలతో మీరే కాకుండా ఎదుటివారిని కూడా సంతోషపెడతారు. కొన్ని స్థలాన్ని అమ్ముకొని కొనే వారికి లాభాలు చేకూరుతాయి. కొత్త పరిచయాలు పెరుగుతాయి. పాత బంధాలు మెరుగవుతాయి. మీనరాశి మీ జీవిత భాగస్వామితో కలిసి ముందు ప్లాన్ చేస్తారు. అలాగే ఇతరులు ఈజీగా నమ్మే కొత్త సమస్యలు తెచ్చుకుంటారు. ఎవరిని నమ్మద్దు. ఆహారం తినేటప్పుడు జాగ్రత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.